హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన స్పెషల్ గోంగూర పప్పు అండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది, ఎంత టేస్ట్గా ఉందో. చాలా టేస్ట్గా ఉంటుందండి. నా స్టైల్లో నేను చేస్తున్నాను. గోంగూర పప్పు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. మనం దాని టేస్ట్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక గ్లాస్ పప్పు అండి, అంటే పావు కిలో సగం అండి, చిన్న గ్లాస్ పప్పు. దాన్ని మనము చక్కగా వేపుకోవాలండి. సన్న సెగ పెట్టుకొని వేపుకుంటే వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. దోరగా వేపుకోవాలి. వేగిన తర్వాత శుభ్రంగా కడుక్కొని దాంట్లో కుక్కర్లో వేసుకున్నానండి. దాకలో వండుకుంటే టేస్ట్ అండి, కానీ దాకలాగానే మనం కుక్కర్లో కూడా ఎలా వండుకోవాలో చూపిస్తాను చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలండి. పసుపు సరిపడా కొంచెం ఎక్కువ వేసుకున్నా బాధలేదు. కారం చూసి వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు చాలా మంది పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటారు. ఇప్పుడు ఒక రెబ్బ చింతపండు. చింతపండు అంటే గోంగూరను బట్టి అండి. గోంగూర ఎక్కువ వేసుకుంటే చింతపండు వేసుకునే పని ఉండదు. నేను గోంగూర కొంచెం తక్కువ వేసుకుంటున్నాను, గుప్పుడు ఆకే వేసుకుంటున్నాను అనమాట. కాబట్టి ఇలా వండుకుంటే టేస్ట్గా ఉంటుందండి. గోంగూర ఎక్కువ వేసుకొని పప్పు తక్కువ వేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. టమాటా వేస్తే డిఫరెంట్గా ఉంటుంది. నేను ఉట్టు పప్పు వేస్తున్నాను. నూనె చుక్క వేసుకొని విజిల్ పెట్టేసి 3 విజిల్ తర్వాత ఉప్పు వేసుకొని కచ్చబిచ్చ కాస్త అటు ఇటు మీద వేసేసుకుంటే మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటే చూడండి అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. చిన్నులపాయలేనండి టేస్ట్, జీలకర్ర చిన్నులపాయలేనండి మరి ముఖ్యంగా వేసుకోవాలి. దానికి 2 ఆవాల గింజలు, 2 ఎండుమిరగాయలు, కరివేపాకు, కాస్త ఇంగువ. ఇంగువే టేస్ట్ అండి. అరుగుదల కూడా గ్యాస్ ట్రబుల్ ఉండదన్నమాట. ఇంకేసుకున్నాము, తాలింపు వేసేసుకున్నామండి. నేను చాలామంది పప్పులో వేసేసి పప్పు ఉడకనిస్తారు. నేను పప్పు ఉడకబెట్టుకున్న దగ్గర నేను నీళ్ళు కూడా వేయలేదు కాబట్టి దాంట్లో వేసేసుకున్నానండి. గట్టిగా తీసుకున్నాను, టేస్ట్ ఉంటుంది గట్టిగా తీసుకుంటే. పప్పు కూడా వేపుకున్నాం కదా, చూసారా మెత్తగా లేదు, బద్దలు బద్దలుగానే ఉంది. అంతేనండి, సింపుల్. మీరు కూడా చేసుకోండి.
మన పప్పు గోంగూర ఎలా వండామో చూపిస్తున్నాను చూడండి. సింపుల్గా అయిపోద్ది. మనం పప్పు గోంగూర కొంచెం గట్టిగా వండుకొని టేస్ట్గా ఉంటుందండి, పలసగా వండుకుంటే టేస్ట్ ఉండదు. దీంట్లో టమాటా వేసినా కూడా టేస్ట్ మారిపోద్ది, అందుకని టమాటా కూడా వేయలేదు. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా ఉంటుందో మీకే తెలుసుద్ది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. పప్పు కూడా పెడుతుంది అనుకుంటారు కానీ పప్పు ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారండి. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చేసేద్దాం. బా సూపర్ కుదిరిందండి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. దీన్ని బట్టి మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. మామూలు గోంగూర నేను అయితే కొంచెం చేదుగా ఉంటుంది కదా, ఇది పుల్ల గోంగూర అని చింతపండు ఎందుకు పెట్టానంటే పప్పు ఎక్కువ ఆకుకూర తక్కువ కాబట్టి దాని టేస్ట్ అలా ఉంటుంది. ఆకుకూర ఎక్కువ పెట్టుకుంటే టేస్ట్ వేరుగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend, please.